ఇరవై రోజుల తర్వాత కూడా ఎఫ్ టూ దూకుడు ఏమాత్రం తగ్గలేదనే చెప్పాలి. ఇరవై రోజుల తర్వాత ఈ చిత్ర కలెక్షన్ చూసి అంతా షాక్ అయిపోతున్నారు. ఇక ఎంతో ప్రెస్టీజియస్గా భావించి డెబ్బై ఐదు కోట్లు వసూలు చేసి ఔరా అనిపించింది ఎఫ్ టూ. అలాగే ఈ సినిమాపై ఉన్న అంచనాలతో పోలిస్తే వాటిని దాటేసి మరో అంచనాలను సృష్టించిందని చెప్పాలి. ఇక కలెక్షన్ల వేటలో ఎవరికి అందనంత ఎత్తులో దూసుకుపోతుంది F two cinema. Venkatesh, వరుణ్ తేజ్ హీరోలుగా నటించిన ఎఫ్ టూ ఇరవై రోజుల్లో తెలుగు రాష్ట్రంలో అరవై కోట్లు, ఇక ప్రపంచవ్యాప్తంగా డెబ్బై ఐదు కోట్ల షేర్ వసూలు చేసింది. ఇక ఇప్పటికే దాదాపు నలభై కోట్ల లాభాలు తీసుకొచ్చిందని చెప్పాలి. అలాగే ముప్పై ఐదు కోట్ల ప్రీ బిజినెస్ చేసిన ఈ చిత్రం తొలి వారంలోనే దాన్ని దాటేసి ఇప్పటి వరకు మరో నలభై కోట్లు అదనంగా వసూలు చేసింది. ఇక ఓవర్సీస్లో కుమ్మేస్తుంది ఈ చిత్రం. అక్కడ ఇప్పటికే రెండు మిలియన్లు దాటేసి రెండు పాయింట్ ఐదు మిలియన్ల వైపు పరుగులు పెడుతుంది. ఇక తెలుగు రాష్ట్రంలో కూడా దుమ్ము దులిపేస్తుందనే చెప్పాలి ఎఫ్ టూ సినిమా. ముఖ్యంగా వింటేజ్ వెంకటేష్ను చూపించిన అనిల్ రావిపూడి ఆయన కామెడీ టైమింగ్కు అంతా ఫిదా అయిపోయారు. ఇక నాలుగో వారంలో ఈ సినిమా కూడా లేదు కాబట్టి ఈ చిత్రం సులభంగా ఎనభై కోట్ల క్లబ్లో చేయడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ఇప్పటికే అన్ని చోట్ల సేఫ్ జోన్లోకి చేరుకొని లాభాల పంట పండిస్తుంది ఈ చిత్రం. వరుణ్ తేజ్ వెంకీ కాంబినేషన్లో ఈ సినిమాపై ముందు నుంచి అంచనాలు పెంచేసింది. ఇక ఇప్పుడు విడుదలైన తర్వాత కూడా అదే కంటిన్యూ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పుడు ఎనభై కోట్లు దాటి అత్తారింటికి దారేది పేరిట మీద ఉన్న రికార్డులను అందుకోవాలని చూస్తున్నారు వెంకటేష్, వరుణ్ తేజ్. ఇక దాని తర్వాత మహేష్ బాబు శ్రీమంతుడిపై కూడా కన్నేశారు వరుణ్ తేజ్ అలాగే వెంకటేష్. ఇక ఈ సినిమా ఇచ్చిన జోరులోనే త్వరలో ఎఫ్ త్రీ కూడా చేస్తామని అనౌన్స్ చేశాడు దర్శకుడు అనిల్ రావిపూడి. ఇక దిల్ రాజు కూడా ఈ చిత్రంపై క్లారిటీ ఇచ్చాడు. రెండు వేల రెండు సంక్రాంతికి ఎఫ్ త్రీ కూడా విడుదల కానుందని చెప్పుకొచ్చాడు దిల్ రాజు. మొత్తానికి అనిల్ రావిపూడి వరుసగా నాలుగోసారి కూడా ప్రేక్షకులని మెప్పించాడనే చెప్పాలి. మరి చూడాలి ఎఫ్ టూ ఎక్కడికి వెళ్ళిపోయి ఆగిపోతుందనేది. అలాగే ఈ సినిమా గురించి మీ అభిప్రాయాలను కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకు ఉన్న కలెక్షన్ అప్డేట్. ఇలాంటి సమాచారం కోసమై అలాగే మీ హీరోల సరికొత్త సమాచారం కోసమై మన Reel Entertainment ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బై బై, జై హింద్.